మీ కలలు నిజమవలంటే చాణక్యుడు చెప్పిన ఈ లక్షణాలంటే చాలు. భారత ఆర్థిక శాస్త్ర, నీతి శాస్త్ర పితామహుడిగా పేరొందిన ఆచార్య చాణక్యుడు మానవ జీవితంలో ఎదుర్కొంటున్న అనేక సమస్యలకు ఉత్తమ పరిష్కారాలను అందించారు. ఆయన రాసిన చాణక్య నీతి పుస్తకంలో చాణక్యుడు ఒక వ్యక్తి యొక్క దైనందిన జీవితానికి సంబంధించిన అనేక విషయాలను ప్రస్తావించారు. ఒక వ్యక్తి యొక్క స్వభావమే ప్రతిదానికి కారణమని చాణక్యుడు చెప్పాడు. ఒక వ్యక్తి ధనవంతుడు అవుతాడు, గొప్ప విజయాన్ని సాధిస్తాడు, అన్ని రకాల సుఖాలను అనుభవిస్తాడు. అది అతని స్వభావం కారణంగా అతనికి ఉన్న కొన్ని ప్రత్యేక లక్షణాల వల్లనే. ఒక వ్యక్తి జీవితాంతం పేదవాడిగా ఉంటాడు. డబ్బు అతని చేతుల్లో ఎప్పుడూ ఉండదు. ఆ వ్యక్తిలోని కొన్ని లక్షణాలు అతను మనుగడ కోసం కష్టపడటానికి కూడా కారణమవుతాయి. ఒక వ్యక్తి జీవితంలో మూడు లక్షణాలను అలవర్చుకుంటే అలాంటి వ్యక్తి తన జీవితంలో ఎప్పటికీ విఫలం కాడని చాణక్యుడు చెప్పాడు. వాస్తవానికి చాణక్యుడు ఏమి చెప్పాడో తెలుసుకుందాం. విచక్షణ. విచక్షణ అనేది ఒక వ్యక్తికి ఉండే గొప్ప లక్షణం అని చాణక్యుడు చెప్పాడు. వివేకం ఉన్న వ్యక్తి జీవితంలో ఎప్పుడూ విఫలం కాడు. విచక్షణ అంటే మంచి చెడుల మధ్య తేడాను గుర్తించే సామర్థ్యం. తనకు ఏది చెడు, ఏది మంచిదో తెలిసిన వ్యక్తి జీవితంలో విఫలం కాడని చాణక్యుడు చెప్పాడు. సరైన నిర్ణయం తీసుకునే శక్తి. పరిస్థితిని బట్టి నిర్ణయాలు తీసుకోగల వ్యక్తి విజయం సాధిస్తాడని, అలాంటి వ్యక్తి జీవితంలో ఎప్పుడూ విఫలం కాడని చాణక్యుడు స్పష్టం చేశాడు. ధైర్యం. ధైర్యం అనేది ప్రతి వ్యక్తికి తప్పనిసరిగా ఉండవలసిన గుణం అని చాణక్యుడు చెప్పాడు. మీరు రిస్క్ తీసుకోకపోతే మీరు జీవితంలో ఎప్పటికీ ముందుకు సాగలేరు. ప్రతి ఒక్కరి జీవితంలో పోరాటం ఉంటుంది. పోరాటానికి భయపడకండి, కానీ ధైర్యం చూపించండి. దాని నుంచి బయటపడటానికి ఒక మార్గాన్ని కనుగొనండి అని చాణక్యుడు సలహా ఇచ్చాడు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.